నమస్తే అందరికి గత వారం రోజుల నుంచి చూస్తూ ఉన్నాం సోషల్ మీడియాలో అయితేనేమి ప్రెస్లో అయితేనేమి పవన్ కళ్యాణ్ గారి పైన తెలంగాణ నాయకులు లేనిపోని అభాండాలు వేస్తా ఉన్నారు తెలంగాణ నాయకులు కూడా ఒకసారి ఆలోచన చేయాలి పవన్ కళ్యాణ్ గారు కొబ్బరి చెట్టు చనిపో అక్కడ అక్కడ పరిస్థితిని పరిశీలించిన తర్వాత రాజోల్లో కొబ్బరి చెట్టు చనిపోయినటువంటి పరిస్థితిని అంతా పరిశీలన చేసి కోనసీమ ఎప్పుడు పచ్చదనంతో ఉండేది ఈ పచ్చదనం గురించి ఆంధ్ర ప్రజలైతేనేమి తెలంగాణ ప్రజలైతేనేమి అంతా కూడా చర్చించుకునేవాళ్ళు అని చెప్పి అన్నారే గాని ఆయన ఎక్కడ కూడా తెలంగాణ ప్రజల వల్ల ఈ విధంగా జరిగింది అటువంటి మాట ఎప్పుడు అనలేదు అది ఒక సందర్భం ఏదో అక్కడ మాట్లాడుతున్న సందర్భంలో ఒక పచ్చదనం గురించి వివరించేందుకోసం ఆయన మాట్లాడినాడు కానీ దాన్నంతా కూడా ఒకసారి ఆలోచన చేయాలి తెలంగాణ నాయకులు కూడా ఊరికి అనవసరంగా ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు తెలుగు ప్రజలందరూ ఒకటే ఆయనకు ఒకటే ఆయనకు రెండు రాష్ట్రాలు సమానంగా చూస్తాడు ఆయన ఎప్పుడు కూడా తెలంగాణ ప్రజలైతేనేమి వాళ్ళ యొక్క భావోద్వేగాలైతేనేమి వారి మనోభావాలను అయితే ఎప్పుడు కూడా గౌరవిస్తూ ఉంటారు ఎందుకంటే మనమంతా కూడా రెండు రాష్ట్రాల్లో అభివృద్ధి చెందాలని చెప్పేసి కోరుకునేటువంటి గొప్ప మనస్తత్వం ఉన్నటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు అంతేగాని తెలంగాణ నాయకులు కొందరు పని కట్టుకుని ఏదో పవన్ కళ్యాణ్ గారి మీద బురద వేయాలి అని చెప్పేసి ఈ విధంగా మాట్లాడడం మంచిది కాదు ఆయన ఆ పచ్చదనం గురించి వివరించే క్రమంలో ఉదాహరణకు ఈ విధంగా అందరూ కూడా మెచ్చుకునే వాళ్ళు కోనసీమని ఈ కొబ్బరి చెట్టు గణ గురించి చర్చించుకునే వాళ్ళు అన్నారు తప్ప వారిని ఏది తెలంగాణ ప్రజలను కించపడతాలని చెప్పి ఎక్కడా కూడా ఒక మాట కూడా లేదు ఒకసారి మీరు కూడా క్షుణ్ణంగా ఆలోచన చేయాలి కానీ ఈ విధంగా మాట్లాడడం తెలంగాణ నాయకులు మంచిది కాదు అదేవిధంగా ఆంధ్రాలో కూడా కొందరు దుర్మార్గులు ఉన్నారు వారికి ఈ పేర్నాని ఇలాంటి వాళ్ళు ఇలాంటి వారు కూడా బుద్ధి లేకుండా ఏదో ఒకటి మాట్లాడాలి పవన్ కళ్యాణ్ గారి పైన ఏదో అభాండలు వేయాలి అని చెప్పేసి లేనిపోని మాట్లన్ని మాట్లాడడం మంచిది కాదు పేరు నాని నువ్వు తిన్నింటి వాసాలు లెక్కి పెట్టేటువంటి వ్యక్తివి నువ్వు మీకు ఆంధ్ర ప్రజలు బుద్ధి చెప్పి పదకొండు సీట్లకు దింపిన గత ఎలక్షన్ లో నువ్వు నీ కుమారుని పెట్టి నువ్వు ట్రై చేశావు ఏదో యువకుని పెట్టి ఏదో గెలవాలని కానీ ప్రజలు నీ యొక్క జిమ్మిక్కులు కనిపెట్టారు మీకు మీ నాయకుడు జగన్ రెడ్డికి బుద్ధి చెప్పినా మీకు ఇంకా కూడా బుద్ధి రాలే మీకు ఇదే ఇదే విధంగా మీరు మాట్లాడుతూ ఉంటే ఆంధ్ర ప్రజలు మీకు గోరి కడతారని చెప్పేసి మీ పార్టీకి గోరి కడతారని చెప్పేసి తెలియజేస్తా ఉంటాం